Hello everyone, welcome back to Positive Thoughts. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఈ వీడియో కనుక మీ దగ్గరికి వచ్చింది అంటే జీవితంలో ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన మీకు ఒక అద్భుతమైన క్షణం దగ్గర పడింది. మీ జీవితం మారడానికి యూనివర్స్ మీకు ఏదో సంకేతం పంపించబోతుంది. చాలా జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. ఎస్పెషల్లీ రాత్రి పడుకునే ముందు ఈ వీడియోని వినడానికి ట్రై చేయండి. దానికంటే ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పాత వాళ్ళు కూడా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. Thank you universe. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన మీకు ఇలాంటి వీడియో దొరికింది, వింటున్నారు అంటే అది యాదృచ్ఛికం కాదు. యూనివర్స్ మీకు ఏదో సందేశం పంపింది, మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి ఒక అవకాశం దొరికింది అనే ఫీలింగ్తో ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టం, ఇప్పటి వరకు నీ జీవితంలో నువ్వు పడిన బాధలు, ఎన్నోసార్లు యూనివర్స్కి నువ్వు చెప్పుకున్న కష్టాలు, నీ మొర, అది యూనివర్సా దేవుడా? ఎవరైనా కాదు. మీరు నమ్మిన దేవుడు అవ్వచ్చు, లేదంటే విశ్వం అవ్వచ్చు. మీరు చెప్పుకునే బాధలు యూనివర్స్ వినలేదు అనుకుంటున్నారా? చూడలేదు అనుకుంటున్నారా? ప్రతిదానికి యూనివర్స్ చూస్తుంది, నీ ఫీలింగ్స్, నీ ఎమోషన్స్. మరి దాని నుంచి విముక్తి ఇవ్వడానికి, లేదంటే దాని నుంచి సొల్యూషన్ చూపించడానికి యూనివర్స్ సిద్ధంగా ఉంది. దానిని రిసీవ్ చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? లేదంటే ఇంకేమీ అవ్వలేదులే, నేను ఎన్నిసార్లు చెప్పుకున్నా ఏ రిజల్టు లేదులే అనే ఫీలింగ్ తోటే ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్క విషయం చాలా ఇంపార్టెంట్. మీరు చెప్పే ప్రతి మాట, మీరు ఫీల్ అయ్యే ప్రతి బాధ, అది ఆనందమైన బాధైనా విశ్వం చూస్తుంది, వింటుంది. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను తప్పించుకొని వెళ్ళిపోయిన నీ మిత్రుల్ని చూశాను. నిన్ను వెన్నుపోటు పొడిచి, గుర్తుపెట్టుకోండి, నిన్ను వెన్నుపోటు పొడిచి మీ నుంచి దూరం వెళ్ళిపోయి హ్యాపీగా ఉన్న వాళ్ళని కూడా నేను చూశాను. దాని నుంచి నువ్వు బాధపడ్డ ప్రతి క్షణాన్ని నేను చూశాను. నువ్వు వాళ్ళని క్షమించి, ఏమిటి దేవుడా, ఏంటి విశ్వమా, ఏమిటి నా పరిస్థితి, ఇన్ని రకాలుగా నష్టపోయాను, ఇంతమంది దగ్గర మోసపోయాను ఏమిటి అనే ప్రతి క్షణాన్ని కూడా యూనివర్స్ చూసింది, దానికి పరిష్కారం కూడా చూపిస్తుంది అన్న విషయాన్ని నమ్మండి. కొన్ని సందర్భాలలో మీరు యూనివర్స్ని అడిగే ఉంటారు, ఎన్ని రకాలుగా నేను ప్రయత్నం చేస్తున్నాను, ఎన్ని రకాల ఎఫర్ట్స్ పెట్టి ప్రాక్టీస్ చేస్తున్నాను యూనివర్స్ని ఫాలో అవ్వడానికి, కనెక్షన్ తీసుకోవడానికి, కానీ ఫలితం రాలేదేంటి, నా మొర యూనివర్స్కి వినిపించలేదా, లేదా దేవుడికి వినిపించలేదా అని కనుక మీరు అనుకుంటే సమయం రాలేదు. గుర్తుపెట్టుకోండి, ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. కొన్ని పరిస్థితుల్ని, కొన్ని పరీక్షలు యూనివర్స్ పెట్టేది అవ్వచ్చు, భగవంతుడు పెట్టేది అవ్వచ్చు. కొన్ని పరీక్షలు అనేవి మిమ్మల్ని బలంగా, స్ట్రాంగ్గా చేస్తాయి. ఎందుకంటే అడగగానే ఇచ్చేస్తే దానికి వాల్యూ తెలీదు అని అంటారు కదా. అలాగే మిమ్మల్ని స్ట్రాంగ్గా చేసి ఒక సమయం వచ్చినప్పుడు ఇవ్వడానికి విశ్వం సిద్ధంగా ఉంది. అలాంటి పరిస్థితులు మీకు ఎదురవ్వడానికి దగ్గరగా ఉన్నాయి అని చెప్పడానికి ఒక సంకేతమే ఈ వీడియో. ఈ వీడియో మీరు చూస్తున్న ప్రతి క్షణం గుర్తుపెట్టుకోండి, ఎస్పెషల్లీ రాత్రి పడుకునే ముందు కనుక ఇలాంటి వీడియోలు కనుక మీరు చూస్తే జీవితం అద్భుతంగా మారబోతుంది, జీవితం ఉన్నతంగా మారబోతుంది. బాధపడిన రోజులు అయిపోయాయి, కష్టపడిన రోజులు అయిపోయాయి. మీ బాధలను మొరపెట్టుకునే రోజులు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మీరు చేసే ఉంటారు ఎన్నో బాధలు తలుచుకుంటూ, అవన్నీ అయిపోయాయి. కొత్త జీవితం, ఉన్నతమైన జీవితం జీవించడానికి సిద్ధంగా ఉంది, జీవితం మారబోతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎస్పెషల్లీ ఇలాంటి వీడియో రాత్రులు పడుకునేటప్పుడు చూశారు అంటే, విన్నారు అంటే, అలాంటి నమ్మకాన్ని మీరు క్రియేట్ చేసుకున్నారు అంటే గుర్తుపెట్టుకోండి, గతం గత అయిపోయింది, ఇక మీ జీవితం ఉన్నతంగా మారబోతుంది అనే నమ్మకాన్ని మీరు పెట్టుకోండి. యూనివర్స్ లేదా దేవుడు ప్రతిదీ చూశాడు, ప్రతిదానికి సొల్యూషన్ ఉంది, ఆ సమయం ఆసన్నమయ్యింది. చాలాసార్లు నేను ఒంటరిగా ఉన్నాను అని గనక మీరు అనుకుంటే, ఫీల్ అయి ఉంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఒంటరిగా లేరు, ఎవ్వరూ ఒంటరిగా లేరు. ప్రతి ఒక్కరికి యూనివర్స్ అయినా దేవుడైనా తోడుగా ఉన్నాడు అన్న విషయం మర్చిపోవద్దు. ఒంటరిగా ఉన్నారని ఫీల్ అవ్వడం ఏంటి? ప్రతిదానికి యూనివర్స్ తోడుగా ఉంది. ఆ తోడు అనేది ఎలా ఉంటుందంటే, మిమ్మల్ని పరీక్షలు పెట్టి ఒక గట్టిగా స్ట్రాంగ్గా తయారు చేసి అప్పుడు చూపించే అద్భుతాలు ఉంటాయి చూశారు, మిరాకిల్స్. అవి మీ ఊహకు కూడా అందవు. కాకపోతే ఆ వచ్చే టైంలో జరిగే కొన్ని సంఘటనలు, పరీక్షలు అనేవి కొన్ని తట్టుకొని నిలబడాలి. ఆ సందర్భంలో మీకు అనిపించవచ్చు, ఏమిటి ఎంత చేస్తున్నా, ఎంత ప్రాక్టీస్ చేస్తున్నా రిజల్ట్ రాదేమిటి అనే ఫీలింగ్ మీకు రావచ్చు. కానీ అలాంటి సందర్భాలలోనే చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు మీ జీవితం ఉన్నతంగా మారడానికి. ఎందుకంటే చీకటి నుంచి కూడా వెలుగుని సృష్టించగలే శక్తి, గుర్తుపెట్టుకోండి, చీకటి నుంచి కూడా వెలుగుని సృష్టించగలిగే శక్తి యూనివర్స్కి ఉన్నది అన్న విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే ఆ నమ్మకమే మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళుతుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. మిమ్మల్ని మోసం చేసిన ప్రతి వ్యక్తికి, మిమ్మల్ని చులకనగా చూసిన ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే టైం ఆసన్నమయ్యింది. గుర్తుపెట్టుకోండి. మీ ప్రార్థన, మీరు చెప్పుకునే బాధ, మీరు చేసే practice, especially law of attraction follow అవుతున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మీరు ఫీల్ అయ్యే ప్రతి ఫీలింగ్ ఏదైనా పాజిటివ్, యూనివర్స్ విన్నది, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే అవకాశం ఆసన్నమయ్యింది అన్న నమ్మకాన్ని కనుక మీరు క్రియేట్ చేసుకున్నారంటే అద్భుతాలు జరగడానికి పెద్ద టైం పట్టదు. మిరాకిల్స్ అనేవి సడన్గానే వస్తాయి. అది వచ్చినప్పుడు ఆశ్చర్యపోవడం మన వంతు అవుతుంది. అది అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే యూనివర్స్ ఎప్పుడూ కూడా మిరాకిల్స్ అనేది చెప్పి డోర్ తట్టి ఇవ్వదు, స్పాట్లో జరుగుతాయి. మరి ఆ స్పాట్లో జరగాలి అంటే, మిరాకిల్స్ అద్భుతాలు సడన్గా రావాలి అంటే మీరు ఏ విధంగా నమ్మారు, యూనివర్స్ని ఏ విధంగా కోరుకున్నారు అన్నది చాలా ఇంపార్టెంట్. నమ్మకాన్ని కోల్పోకండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్ని కష్టాల్లో అయినా ఉండుండొచ్చు, ఎన్ని ఇబ్బందులైనా పడుండొచ్చు, ఎంతమంది దగ్గరైనా మోసపోయి ఉండొచ్చు, అది అనవసరం. గతం గతః. యూనివర్స్ నాకు తోడుగా ఉంది, నా జీవితం మారబోతుంది, అద్భుతమైన క్షణాలు ముందు ముందు ఉన్నాయి అనే నమ్మకాన్ని యాడ్ చేయండి. మీరు నమ్మిన యూనివర్స్ అవ్వచ్చు, మీరు నమ్మిన దేవుడు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మిమ్మల్ని ఉన్నతంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో ఎటువంటి అనుమానం లేదు. నమ్మండి, కరెక్ట్ అయిన కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకోండి, ప్రతిదీ అద్భుతమే. ఎందుకంటే అద్భుతం అనేది, కాన్ఫిడెన్స్ అనేది, గొప్ప జీవితం అనేది బయట వెతకడం కాదు, ముందు మీలో వెతకండి. ఆ కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకోండి. ఆల్రెడీ మీకు ఆ కాన్ఫిడెన్స్, ధైర్యం యూనివర్స్ మీకు ఇచ్చేసింది, దానిని ఇంకా స్ట్రాంగ్గా చేసుకోండి. అలా లోపల వెతికినప్పుడు ఆటోమేటిక్గా బయట కూడా కనిపిస్తుంది. అది కూడా యూనివర్స్ ఇచ్చే, యూనివర్స్ చూపించే మిరాకిల్. అర్థం చేసుకోండి, కరెక్ట్గా నమ్మండి, జీవితం అద్భుతంగా మారడానికి సమయం ఆసన్నమయ్యింది అన్న విషయాన్ని నమ్మండి. అదే ఫీల్తో రాత్రి, ఎస్పెషల్లీ రాత్రి పడుకునేటప్పుడు ఈ వీడియో కనుక చూసుంటే అదే ఫీల్తో పడుకోండి. ఉదయం లేచేసరికి మిరాకిల్స్ కనిపించినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఆ నమ్మకాన్ని మీరు యాడ్ చేసుకోండి, ప్రతిరోజు అద్భుతమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.